అందరికీ నమస్తే. నేను మీ రాంబాబు, రిపోర్టర్, సూర్యాపేట. ప్రాణాలంటే ఎవరికైనా తీపే. ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు ఎంత ఖర్చైనా పర్వాలేదు, ప్రాణాలను దక్కించుకోవాలని ఎవరైనా కానీ ప్రయత్నం చేస్తారు. కానీ సామాన్య మధ్యతరగతి జీవికి ఉన్నటువంటి ఈ యొక్క బలహీనతని, ఆరోగ్యం మీద ఉన్నటువంటి శ్రద్ధని అలుసుగా తీసుకున్నటువంటి కొద్దిమంది వైద్యాన్ని, ఈ భారతదేశంలో విద్య, వైద్యం అన్ప్రాఫిట్ సెక్టార్స్, అంటే లాభం లేని వ్యాపారాలు, లాభం లాభం చూసుకోకుండా తీసుకోకుండా చేయవలసినటువంటి సేవ కార్యక్రమాలు. కానీ నేడు మన భారతదేశంలో, మన తెలంగాణలో, మరి ముఖ్యంగా మన సూర్యాపేటలో ఇది పెద్ద వ్యాపారం. విద్య, వైద్యం అనేది పెద్ద వ్యాపారంగా మారిపోయింది. ఎందుకంటే కింది స్థాయి వాళ్ళైతే పేదవాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యం చేయించుకుంటారు. మరీ డబ్బున్న వాళ్ళైతే వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని పెద్ద పెద్ద హాస్పిటళ్ళల్లో, చాలా ఉన్నత స్థాయి హాస్పిటల్లో వాళ్ళు వైద్యం చేసుకుంటారు. కానీ మధ్యతరగతి జీవికి వాళ్ళకి ఏం చేయాలనో అర్థం కాదు, ఎవరికాడికి పోవాలో అర్థం కాదు. తక్కువ స్థాయికి పోలేరు, మరి ఎక్కువ స్థాయికి పోలేరు. ఈ మధ్యతర మధ్యస్థంగా ఉన్నటువంటి డాక్టర్ దగ్గర ఎంతైనా ఖర్చు పెట్టడం జరుగుతుంది. దీన్ని ఆసరాగా తీసుకొని పుట్టగొడుగుల్లాగా మరి సూర్యాపేట జిల్లా ఏర్పడిన తర్వాత సూర్యాపేటలో వందల హాస్పిటల్స్ పుట్టగొడుగుల్లాగా ఎటువంటి అర్హతలు లేకుండా విచ్చలవిడిగా ఏర్పడినటువంటి, మామూలుగా ఎవడైనా ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు ఏదైనా హాస్పిటల్ పనిచేయగానే అతను ఎవరినో ఒక డాక్టర్ తీసుకొని రావటం, డాక్టర్ని తీసుకొచ్చి అతని జీత ప్రాతిపదికన పెట్టుకోవటం, హాస్పిటల్ పెట్టడం, ఈ విధంగా వాళ్ళ అర్హతలు ఏంది ఏందని చూడకుండా హాస్పిటల్ ఏర్పాటు చేసి ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. మన జిల్లా వైద్యాధికారి కానీ విద్యాధికారి కానీ వీళ్ళు ఎటువంటి ఎంత భ్రష్టు పట్టిస్తున్నారంటే ఈ జిల్లాలో తక్షణమే కలెక్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఈ ఖచ్చితంగా వెంటనే జిల్లా వైద్యాధికారిని, విద్యాధికారిని, ఎందుకంటే విద్యాధికారి గురించి కూడా కొంచెం చెప్తాం మళ్ళీ తర్వాత విషయం. ఈరోజు సూర్యాపేటలో జరిగినటువంటి ఒక సంఘటన, medical council, Telangana medical council గత కొద్ది రోజులుగా సూర్యాపేటలో చేస్తున్న తనిఖీలలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కానీ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి తనిఖీలలో సూర్యాపేట పట్టణంలో, సూర్యాపేట నియోజకవర్గంలో యాపిల్ స్కానింగ్ అంటే తెలియని వారు ఎవరు ఉండరు. దాదాపు సూర్యాపేటలో ఎనభై శాతం మంది డాక్టర్లు యాపిల్ స్కానింగ్ సెంటర్కు పరీక్షల నిమిత్తము, వైద్య పరీక్షల నిమిత్తం రెఫర్ చేయడం జరుగుతుంది. అట్లాంటి సోమ కిరణ్ యాపిల్ స్కానింగ్ దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఆయన సూర్యాపేట పట్టణంలో, సూర్యాపేట జిల్లా కేంద్రంలో యాపిల్ స్కానింగ్ సెంటర్ నిర్వహిస్తున్నాడు.
చాలా ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని ఇస్తాడు, ఖచ్చితమైనటువంటి వైద్య పరీక్షలు నిర్వహిస్తాడని చెప్పి డాక్టర్లు ఆయన రిఫర్ చేయడం జరుగుతుంది. కానీ అట్లాంటి సోమా కిరణ్కు ఎటువంటి రేడియేషన్ సర్టిఫికెట్కు సంబంధించి, ఎండి రేడియేషన్ సంబంధించి, అంటే స్కానింగ్ సెంటర్ నిర్వహించడానికి సంబంధించినటువంటి ఎటువంటి అర్హతలు కూడా సోమా కిరణ్కు లేవు. మొత్తం కూడా ఫేక్ సర్టిఫికెట్, దొంగ సర్టిఫికెట్ పెట్టి పదిహేను సంవత్సరాలుగా ఆయన ఈ యొక్క స్కానింగ్ సెంటర్ని, అంటే గర్భిణులకు సంబంధించి కానీ, సిటీ స్కానింగ్ అంటే పలు రకాల సిటీ స్కానింగ్లు, డయాగ్నోస్టిక్ సెంటర్, రక్త పరీక్షలు, వీటన్నిటిని నిర్వహిస్తూ రోగుల ప్రాణాలతో చెలగాట ఆడుతున్నాడు. మరి ఈ పదిహేను సంవత్సరాలుగా ఏ విధంగా ఆయన రెన్యువల్ చేసి ఈ వైద్యాధికారులు ఏ విధంగా తనిఖీలు ఎందుకు చేయలేదు? ఎంతమంది దాదాపు ఆయన రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు సంపాదించాడు సూర్యాపేట వచ్చిన తర్వాత. స్థిరాస్తులే ఉన్నాయి ఆయనకు రెండు వందల కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు. అంటే చెప్పొచ్చు ఎంత విధంగా ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నారో ఈ వైద్యానికి సంబంధించి ఈ ఫేక్ సర్టిఫికెట్లు అడ్డం పెట్టుకొని. ఈ రోజు వచ్చినటువంటి పదిహేను సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక్క ఈ medical council, Telangana medical council వాళ్ళు ఈ విధంగా తనిఖీలు చేసి చెప్తుంటే పక్కన సీనియర్ డాక్టర్లు, ముప్పై సంవత్సరాల డాక్టర్లు కూడా మళ్ళీ విస్తుపోతున్నారు. ఈయన అసలు ఈయన దగ్గర సర్టిఫికేట్ లేదు, ఫేక్ సర్టిఫికేట్ తోటి ఇన్ని రోజులు పదిహేను సంవత్సరాల పాటు ఈ స్కా టెస్టులన్నీ చేసిండనంటే సీనియర్ డాక్టర్లు కూడా. దాంతోపాటు ఏదైతే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈరోజు పరీక్షలలో వీళ్ళ తనిఖీలలో కీలక క్రియాశీలకంగా ఉన్నదో ఆ ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో ఈయన కోశాధికారి, ఈయన కోశాధికారి దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే ఈయన కోశాధికారి. మరి ఇట్లాంటి డాక్టర్ని వాళ్ళు కోశాధికారి, దొంగ డాక్టర్ కోశాధికారికి ఏ విధంగా పెట్టుకున్నారో అసలు ఈ వైద్యాధికారం. దయచేసి నేను కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, విద్యా వైద్యం సూర్యాపేట జిల్లాలో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నది. ఈ డిఎంహెచ్ఓ గారు కానీ డిఈఓ గారు కానీ వీళ్ళు సూర్యాపేట జిల్లాలో సరైన విధంగా పనిచేయట్లేదు కాబట్టి వీళ్ళు తక్షణమే, నేను ఒక సామాన్య పౌరునిగా చెప్తున్నా, వీళ్ళు తక్షణమే జిల్లా నుంచి పంపించాలి. పంపిస్తేనే విద్యా వైద్యం బాగుపడుతుంది. ఇక విద్య విషయానికి వస్తే అసలు ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగాలు లక్షల రూపాయల జీతం తీసుకుంటూ చిట్టిపాటలు, డీసీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఒక ప్రభుత్వ ఒక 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 జే ఒక ఉన్నత సూర్యాపేట ఉన్నటువంటి ఒక కార్పొరేట్ పాఠశాలలో కమ్ కాలేజీలో లక్షల రూపాయలు తీసుకున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు దాన్ని నిర్వహిస్తున్నారు. దాంట్లో జరిగిన ఏ కార్యక్రమానికి కూడా ఈ ప్రభుత్వ విద్యాశాఖ సంబంధించిన ఉన్నతాధికారులు కూడా అట్టహాసంగా హాజరవుతున్నారు. వాళ్ళు ప్రభుత్వ జీతం తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఆ ప్రైవేటు పాఠశాలలో కరస్పాండెంట్ కుర్చీలో, ప్రిన్సిపాల్ కుర్చీలో కూర్చుకొని అడ్మినిస్ట్రేషన్ చేస్తుంటే ఈ జిల్లా విద్యాశాఖ అధికారులు ఏం చేస్తున్నారో చెప్పాలి. దీనికి సంబంధించి పూర్తి విద్యాశాఖకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ చర్చించుకుందాం. కానీ ఈ విధంగా ఈరోజు శ్రీకృష్ణ హాస్పిటల్ కానీ ఇంకొక హాస్పిటల్ కానీ మొన్న శరత్ కార్డియాక్ సెంటర్లో వాడు అసలు ఏం ఏం పరీక్ష లేకు, మనకి ఏ అర్హత లేకుండా గుండె పరీక్షలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సూర్యాపేట.